రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ వేడుకలో municipal vice chairman Bingi Mahesh, block Congress party అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పాత సత్యలక్ష్మి, చిలుక రమేష్, పీర్ మహమ్మద్, తోటరాజు, రాంబాబు నాయకులు ఉన్నారు.
ఈరోజు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా VEMULAWADA పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మాంకాళి చౌరస్తాలో జెండా పండుగలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. పట్టణ ప్రజలకందరికీ, మా కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలందరికీ ఈరోజు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చేస్తాం. నమస్కారం.